Hello friends, welcome back to Honeybaby Ganesh Idols. నేనైతే ఈరోజు కోరుట్ల శిల్పకళ ఆర్ట్ షెడ్కి అయితే వచ్చాక మీరైతే ఫస్ట్ అయితే డిస్ప్లే విగ్రహాలను అయితే మొత్తం అయితే చూసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక లైక్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని అయితే ఎక్కడైతే స్కిప్ అయితే చేయమాకండి. మంచి మంచి గణపతి విగ్రహాలు అయితే ఉన్నాయి. నేనైతే ఈ వీడియోలో అయితే మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. మనమైతే ఇప్పుడు కోరుట్ల శిల్పకళ ఆర్ట్ షెడ్లో అయితే డిస్ప్లే విగ్రహాలు అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. 100% కలర్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. వెనకాల ఆర్చి బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్ కలర్స్ సూపర్గా అయితే ఇచ్చారు. ఇటు పక్క అయితే శివుడిని ఇచ్చారు, ఇటు పక్క నందీశ్వరుని అయితే ఇచ్చారు. అది కూడా ఏనుగు మీద ఒక యూనిక్ మోడల్తో అయితే నిలబడ్డాడు నందీశ్వరుడు. ఇటైతే పార్వతిని అయితే ఇచ్చారు, దేవిని అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, పంచ డిజైన్ అయితే ధోతి అయితే కిరాక్ అంటే కిరాక్ ఇచ్చారు. కలర్స్ అయితే 100% కలరింగ్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, విగ్రహం అయితే చాలా బాగుంది. ఈ విగ్రహానికి అయితే ఇటు అయ్యప్ప స్వామిని, ఇటు అయితే కుమారస్వామిని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ధోతి కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అలాగే ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క బొట్టు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వీళ్ళు చాలా యూనిక్ డిజైన్లతో అయితే బొట్టు అయితే అలంకరించారు ఫ్రెండ్స్ ఒక్కొక్క విగ్రహానికి. ఇదైతే సోఫా మీద అయితే కూర్చొని ఉన్నాడు ఫ్రెండ్స్ విగ్రహం సింపుల్గా. చూడండి, కలర్లు అయితే చాలా బాగున్నాయి విగ్రహాలకైతే. చూడండి, ఆర్చి పైన ఇక్కడైతే అయ్యప్ప స్వామి పైన శేషనాగుని అయితే ఇచ్చారు. ఇటు కుమారస్వామి కూడా శేషనాగు ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే ఈ విగ్రహం వచ్చేసి గుర్రాల మీద అయితే స్వారీ చేస్తున్నారు ఫ్రెండ్స్ వినాయకుడు. మహాభారత విగ్రహం లాగే ఉంది ఫ్రెండ్స్ ఇదైతే. చూడండి, కలర్లు వేశారు. ఫుల్ అంటే ఫుల్ ఉంది విగ్రహం అయితే. దాదాపు 22 ఫీట్స్ అయితే ఉంది. దగ్గర నుంచి అయితే చూద్దాం ఫ్రెండ్స్ మనం అయితే విగ్రహాన్ని. చూడండి ఫ్రెండ్స్, విగ్రహం అయితే కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు ఫ్రెండ్స్ గణపయ్య అయితే. గుర్రాలను అయితే స్వారీ చేస్తున్నారు. ఇక్కడైతే యుద్ధానికి అయితే బయలుదేరారు మొత్తానికి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది విగ్రహం అయితే. వెడల్పు వచ్చేసి 14 ఫీట్స్, హైట్ వచ్చేసి 22 ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్. పైన అయితే ఆర్చి అయితే వస్తుందంట, ఇంకా పైన ఇక్కడైతే ఆర్చి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి విగ్రహాలు. ఈ విగ్రహం వచ్చేసి 14 ఫీట్స్ అయితే ఉంది. పైన అయితే శేషనాగుని అయితే ఇచ్చారు. అటు ఇటు నెమలి అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. కింద ధోతి అయితే ధోతి రెడ్ కలర్ ఇచ్చారు. పైన డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. రియల్గా ఉన్న పంచ అని అయితే నమ్మొచ్చు మనం అయితే. చూడండి ఫ్రెండ్స్, విగ్రహానికి అయితే బొట్టు చూడండి ఫ్రెండ్స్, చాలా యూనిక్ మోడల్ డిజైన్లతో అయితే పెట్టారు. జ్యువెలరీ వర్క్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అన్ని విగ్రహాలకైతే జ్యువెలరీ అయితే ఇచ్చారు, గోల్డ్ ఇచ్చారు. చాలా బాగుంది. చెవుల మీద అయితే డిజైన్లు అయితే ఇక్కడైతే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, గోల్డ్ వేశారు వాటికి. ఈ విగ్రహం వచ్చేసి ఇది కూడా 14 ఫీట్స్ అయితే ఉంది. కలర్ అయితే గ్రీన్ కలర్ ఇచ్చారు ధోతికి. చూడండి ఫ్రెండ్స్, బాగుంది, చాలా బాగుంది. ఇదైతే ఒక యూనిక్ మోడల్తో అయితే బొట్టు అయితే పెట్టారు. ఆల్రెడీ విగ్రహాలు అయితే బుక్ అయితే స్టార్ట్ అయినాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి. ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయే దారిలో అయితే రైట్ సైడ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, విగ్రహం అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే చేశారు ఫ్రెండ్స్. ఫినిషింగ్ అయితే కలరింగ్ చేశాక విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. కిరీటం డిజైన్ కూడా ఒక వేరే లెవెల్లో అయితే ఇచ్చారు. చూడండి, ఈ విగ్రహం వచ్చేసి ఇది కూడా 14 ఫీట్స్ అయితే ఉంది. పైన అయితే అమ్మవారిని అయితే ఇచ్చారు కిరీటానికి. అమ్మవారికి కూడా ఒక యూనిక్ మోడల్ డిజైన్లతో అయితే కలర్లు అయితే వేశారు. చూడండి ఫ్రెండ్స్, పంచ కలర్ వచ్చేసి వంకాయ కలర్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే వినాయకుడి చెవుల మీద అయితే చాలా డిజైన్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. వెనకాల ఆర్చి మీద అటు ఇటు అయితే నెమలి ఇచ్చారు. ఆర్చి కలర్లు కూడా చాలా అంటే సిల్వర్, గ్రీన్ ఆల్ మిక్సింగ్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. రియల్ ఆర్చి ఉన్నట్టు అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇదైతే ముంబై స్టైల్ విగ్రహం ఫ్రెండ్స్. చూడండి, సింపుల్గా వినాయకుడు అయితే కూర్చున్నాడు. చేతిలో అయితే ఇక్కడ అదైతే ఇచ్చారు ఫ్రెండ్స్. వెనకాల ఆర్చి అయితే రెడీ అయింది.
ముందైతే తీసా ఫ్రెండ్స్, ధోతి వర్క్ అయ్యాక కూడా తీస్తా ఫ్రెండ్స్.
ఇంకా ధోతి వర్క్ అయితే చేస్తున్నారు.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో అయితే
నేనైతే ముందైతే విగ్రహాన్ని అయితే వీడియో అయితే తీస్తున్నా.
ఫుల్గా అయితే ఇచ్చా ఫ్రెండ్స్, వెళ్ళి అయితే చూసేయండి.
తర్వాత ఇంకో వీడియోలో అయితే ఫుల్ విగ్రహం అయితే నేనైతే పెడతాను.
అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూసుకుంటున్నారో మన ఛానల్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ఒక లైక్ అయితే వేసుకోండి.
అలాగే
Bye friends.
Bye friends.